నమస్తే, నేను మీ సతీష్. అవినాష్ రెడ్డిని ఇరికించేసిన అంబటి రాంబాబు. మరి ఏ రకంగా అంబటి రాంబాబు గారు అవినాష్ రెడ్డిని ఇరికించారు? అసలు ఇటీవల కాలంలో వాళ్ళిద్దరూ పెద్దగా ఎక్కడ కలిసినట్టుగా కూడా కనిపించట్లేదు కదా. మరి అలాంటిది అంబటి రాంబాబు గారు అవినాష్ రెడ్డిని ఇరికించేయడం ఏమిటి? అసలు ఏ అంశంలో ఆయన ఇరికించింది అనేటువంటిది ఒక్కసారి చర్చలోకి వెళ్తే, మరి ఏ అంశంలోనో కాదు, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో సంచలనం రేకెత్తించినటువంటి వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య కేసు. మరి ఈ కేసుకు సంబంధించి మొదటైతే గనక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులంతా కూడా నారాసుర రక్త చరిత్ర అంటూ చంద్రబాబు నాయుడు గారికి అలాగే తెలుగుదేశం పార్టీకి దీన్ని అంటగట్టాలి అనేటువంటి కుట్రలు పన్నారు. ఆ తర్వాత కాలంలో CBI మరి విచారణకి ఎంట్రీ కావటం, మరి CBI విచారణలో మొత్తం అంతా కూడా తేటతెల్లమైంది. అందరి వేళ్ళు ఎటువైపు చూపించినాయ్యా అంటే అంతా జగన్ అండ్ బ్యాచ్ వైపే. ఈ కేసులో ఏ వన్ నుంచి ఏ ఎయిట్ వరకు ఉన్న వాళ్ళంతా కూడా అవినాష్ రెడ్డి, భాస్కర్ రెడ్డి, దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి, సునీల్ యాదవ్, ఇలాగ వీళ్లే కదా, గంగిరెడ్డి. ఈ కేసు గడిచిన ఆరేళ్లుగా చూసుకుంటే జీడిపాకం సాగినట్లుగా ఇందులో విచారణ అనేటువంటిది సాగుతూ వస్తున్నటువంటి పరిస్థితి తప్పితే, అరే ఒక హై ప్రొఫైల్ వ్యక్తి వైఎస్ వివేకానందరెడ్డి, అలాంటి వ్యక్తిని అత్యంత కిరాతకంగా హత్య చేస్తే దీనిపైన ఇప్పటికీ ఎవరు అసలు దీంట్లో సూత్రధారులు, ఎవరు పాత్రధారులు అనేటువంటిది ఇంకా పూర్తి స్థాయి నిర్ధారణకు వచ్చినటువంటి పరిస్థితి లేదు. ఇవాళకి కూడా అదే వివేకానందరెడ్డి గారి కుమార్తె YS Sunitha Reddy గారు మరి తన తండ్రి చావుకి కారకులు ఎవరు అని చెప్పి ఒంటరి పోరాటం చేస్తూ వస్తున్నటువంటి పరిస్థితి. ఇక గడిచిన ఐదేళ్లు మాత్రం జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు మరి ఇదే అవినాష్ రెడ్డిని కాపాడేందుకు ఈ కేసుని ఎంత సాగదీత ధోరణిలో ముందుకు వెళ్తే అంత సాగదీసే విధంగా అసలు విచారణ అనేటువంటిది ముందుకు జరగనీయకుండా ఏ రకంగా జాప్యం జరగాలో, వాటికి ఏమేం చెయ్యాలో, ఎలాంటి కుట్రలు చేయాలి, ఎలాంటి కుయుక్తులు పన్నాలి అని చెప్పి తనకున్నటువంటి అధికారం మొత్తాన్ని అడ్డేశారు. దాని పర్యవసానమే కదా ఐదేళ్ల పాటు ఎక్కడా అసలు ఈ కేసు అనేటువంటిది ఒక లాజికల్ ఎండింగ్ అంటే ఒక కొలిక్కి వచ్చినటువంటి పరిస్థితులు లేవు. ఇక ఎలాంటి ఎలాంటి పరిణామాలు చోటు చేసుకున్నాయి అంటే వాటి గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. నేరుగా CBI ఎస్పీగా ఉన్నటువంటి రామ్ సింగ్ లాంటి వాళ్ళు విచారణ చేస్తున్నటువంటి అధికారులపైనే రాష్ట్ర పోలీసులు కేసులు పెట్టేటువంటి పరిస్థితులు. ఇక ఇదిగో అవినాష్ రెడ్డి అరెస్టు, అదిగో అవినాష్ రెడ్డి అరెస్టు, ఇదిగో అవినాష్ రెడ్డి అరెస్టు, అదిగో అవినాష్ రెడ్డి అరెస్టు, ఇవే మాటలు వింటూ వచ్చాం తప్పితే ఏనాడు కూడా ఆయన్ని అరెస్టు చేసినటువంటి పరిస్థితులు లేవు. ఇక ఎట్టకేలకు ఆయన అరెస్టు తప్పదు అనేటువంటి పరిణామం వచ్చినటువంటి సమయంలో కూడా CBI అధికారులు, దేశంలోనే అత్యంత శక్తివంతమైనటువంటి దర్యాప్తు సంస్థ, అలాంటి CBI అధికారులు అవినాష్ రెడ్డిని టచ్ కూడా చేయలేకపోయారు. CBI అధికారులకి రాష్ట్ర పోలీసులు, జిల్లా ఎస్పీ నేరుగా ఇదిగో మీరు ఆయన అరెస్ట్ చేస్తే లా అండ్ ఆర్డర్ సమస్య తలెత్తుంది, ఆ సమస్య తలెత్తే మేమేం సహకరించలేం అని చెప్పి చెప్తే రోడ్డు యువతల CBI అధికారులు, రోడ్డు అవతల హాస్పిటల్లో అవినాష్ రెడ్డి ఉంటే మధ్యలో YCP గూండాలంతా కూడా అక్కడ చేరిపోయి ఏ రకంగా CBI అధికారులు వెనుదిరిగి వెళ్ళిపోయేటువంటి పరిస్థితులు కల్పించారో అందరికీ గుర్తున్నదే. ఇకపోతే అవినాష్ రెడ్డి అరెస్ట్ కాలేదా అంటే అరెస్ట్ జరిగింది. కానీ ఆ అరెస్ట్ కూడా ఏ రకంగా ఎప్పుడు జరిగింది అంటే కేవలం పేపర్లకు మాత్రమే పరిమితమైంది ఆ అరెస్టు. మరి ఎక్కడా కూడా మిగతా నిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి లాగా అవినాష్ రెడ్డి అరెస్టు మాత్రం జరగలేదు. అందుకు పూర్తి భిన్నంగా అసలు ఎవరికీ తెలియకుండా ఆయన అరెస్టు అయ్యట, ఆయన విడుదల కూడా అయిపోయాట. ఆ తర్వాత ప్రపంచానికి తెలిసింది అవినాష్ రెడ్డి అనేటువంటి వ్యక్తిని CBI అధికారులు అరెస్టు చేసి విడుదల చేశారు అని చెప్పి. ఆ అరెస్టు కూడా ఇందాక చెప్పినట్టు పేపర్లకు మాత్రమే పరిమితమైనటువంటి పరిస్థితి. ఆ తర్వాత మళ్ళీ అవినాష్ రెడ్డి తెలంగాణ హైకోర్టును ఆశ్రయించడం, ఈ కేసులో తనకు ముందస్తు బెయిల్ ఇవ్వాలని చెప్పి కోరడం, న్యాయస్థానం సైతం ఆయనకి ముందస్తు బెయిల్ ఇచ్చింది. ప్రస్తుతం అవినాష్ రెడ్డి వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో కోర్టు ఇచ్చినటువంటి రిలీఫ్ మరి ఆ ముందస్తు బెయిల్ పైన ఉంటున్నటువంటి పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. అయితే ఈ కేసు పైన ఇదే విధంగా విచారణ జరుగుతూ ఉంది. ఈ లోపే జగన్మోహన్ రెడ్డి అధికారం కోల్పోయాడు, రాష్ట్రంలో అధికార మార్పిడి జరిగింది. అయినా కూడా సునీతారెడ్డి గారికి మాత్రం ఎక్కడ న్యాయం జరిగినటువంటి పరిస్థితులు అయితే లేవు. కారణం ఏమిటి అంటే ఈ కేసు అనేటువంటిది రాష్ట్ర పోలీసుల దగ్గర లేదు, CBI దగ్గర ఉంది. కాబట్టి CBI దగ్గర నుంచి మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవాలి అని అంటే దానికి అనేకమైనటువంటి ఫార్మాలిటీస్ ఉంటాయి. ఇప్పటికే ఐదేళ్ల పాటు CBI విచారణ చేసింది కాబట్టి ఇలాంటి దశలో రాష్ట్ర ప్రభుత్వం మళ్ళీ ఆ కేసు మాకు ఇవ్వండి అని చెప్పి CBI దగ్గర నుంచి తీసుకోవడానికి మరి అవకాశాలు ఉన్నాయో లేదో తెలియదు. కానీ ఇటీవల ఈ కేసు పైన సుప్రీంకోర్టులో కూడా విచారణ జరిగింది. ఆ విచారణ జరుగుతున్నటువంటి క్రమంలో సుప్రీంకోర్టు కూడా మరి CBI దర్యాప్తు అనేది ఎంతవరకు వచ్చింది, దీనిపైన ఇంకా మీరు ఏమైనా దర్యాప్తు చేయాల్సి ఉందా, ఇంకేమైనా కూడా విచారణ జరగాల్సి ఉందా, లేదంటే గనక ఏమిటి అసలు ఈ కేసుకు సంబంధించినటువంటి పరిస్థితి అని చెప్పి CBI ని అడిగినటువంటి క్రమంలో CBI కూడా లేదు, ఈ కేసులో మా దర్యాప్తు అనేటువంటిది ముగిసింది అని చెప్పి చెప్పటం, మీరు ఇంకేమైనా అంటే న్యాయస్థానం ఇంకేమైనా కూడా దర్యాప్తు చేయమని చెప్తే మరి న్యాయస్థానం ఇచ్చినటువంటి డైరెక్షన్స్ ప్రకారంగా మేము దర్యాప్తు చేస్తాము అని చెప్పేసి అని CBI కోర్టుకు నివేదించినటువంటి పరిస్థితి. మరి ఈ క్రమంలో న్యాయస్థానం అయితే గనక ఈ కేసుని రేపు పంతొమ్మిదో తారీఖు అంటే ఈ నెల పంతొమ్మిదో తారీఖు వాయిదా వేసింది. అయితే ఈ కేసులో మరొక కీలకమైనటువంటి అంశం ఏమిటి అంటే ఈ కేసులోనే సునీతారెడ్డి గారు కూడా పలు పిటిషన్లు దాఖలు చేస్తున్నారు సుప్రీంకోర్టులో. అదేమిటి అంటే అసలు CBI అనేటువంటిది ఈ కేసులో పూర్తి స్థాయి పూర్వాపరాల్లోకి వెళ్ళలేదు, CBI చేసినటువంటి దర్యాప్తు కేవలం నలభై శాతం మాత్రమే చేసింది, ఇంకా అరవై శాతం దర్యాప్తు జరగాల్సి ఉంది. కాబట్టి CBI ని ఇంకా విచారణ జరిపించాల్సిందిగా న్యాయస్థానం డైరెక్షన్స్ ఇవ్వాలి, పూర్తి స్థాయి దర్యాప్తు జరపాలి. పూర్తి స్థాయి దర్యాప్తు అంటే ఏమిటి అంటే గతంలో మనం చూసాం, ఏదైతే గనక అసలు వైఎస్ వివేకానంద రెడ్డి గారు మృతి చెందారు, ఆయన హత్య జరిగింది అనేటువంటి విషయం ప్రపంచానికి తెలియక ముందే లోటస్ పాండ్ లో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఉదయం నాలుగు గంటలకి, అసలు వాస్తవానికి వైఎస్ వివేకానంద రెడ్డి గారు చనిపోయారు అన్నటువంటి విషయం ప్రపంచానికి తెలిసింది ఉదయం ఆరు గంటల పదిహేను నిమిషాలు. కానీ జగన్మోహన్ రెడ్డికి మాత్రం నాలుగు గంటలకే తెలిసింది. ఆయన ఆ టైంలో లోటస్ పాండ్ లో ఆ పార్టీ నాయకులు అలాగే ఇంకొంతమంది అధికారులు, ఆ రోజున ఐఏఎస్లుగా ఉన్నటువంటి వ్యక్తులు ఇప్పుడు రిటైర్ అయిపోయారు, కానీ వాళ్ళని పెట్టుకుని Y S R Congress party manifesto committee meeting అనేటువంటిది పొద్దున్న నాలుగు గంటలకు పెట్టుకున్నారు. ఆ సమావేశం జరుగుతున్నటువంటి సమయంలో ఆయనకు ఒక ఫోన్ వచ్చిందని చెప్పి పైకి వెళ్లారు. పైకి వెళ్ళి కిందకు వచ్చి చిన్నాన్న is no more అని చెప్పి నాలుగు గంటల నుంచి నాలుగు గంటల ముప్పై నిమిషాల లోపు ఉదయం తెల్లవారుజామున ఆయన చెప్పారు అని చెప్పి అక్కడ ఉన్నటువంటి వ్యక్తి అజయ్ కల్లం రెడ్డి మరి ఆయన CBI అధికారులకు ఇచ్చినటువంటి వాంగ్మూలంలో పేర్కొన్నట్లుగా వాళ్ళ స్టేట్మెంట్ కూడా రికార్డ్ చేశారు. మరి ఆ కోణంలో ఎక్కడా దర్యాప్తు జరగలేదు కాబట్టి పూర్తి స్థాయి దర్యాప్తు జరగాలి, కాబట్టి ఆ దిశగా ఆదేశాలు ఇవ్వండి అంటూ కూడా సునీతారెడ్డి గారు సుప్రీంకోర్టులో ఒక పిటిషన్ దాఖలు చేశారు. దీంతో పాటు అవినాష్ రెడ్డికి ఉన్నటువంటి ముందస్తు బెయిల్ని కూడా రద్దు చేయాలి, ఆయన బయట ఉండడం వల్ల సాక్షులను ప్రలోభ పెడుతున్నారు, భయభ్రాంతులకు గురి చేస్తున్నాడు, వాళ్ళందరినీ సాక్ష్యాలను కూడా తారుమారు చేసేటువంటి ప్రమాదం పొంచి ఉంది కాబట్టి ఈ కేసులో ఎవరెవరికైతే బెయిల్లు వచ్చినాయో ముఖ్యంగా అవినాష్ రెడ్డికి ఉన్నటువంటి రిలీఫ్ ముందస్తు బెయిల్ ని రద్దు చేయాలి, దాంతో పాటు మిగతా వాళ్ళకి ఇచ్చినటువంటి బెయిల్లను కూడా రద్దు చేసి అప్పుడు దర్యాప్తు జరిపితే అసలు ఎవరెవరి పాత్ర ఏముంది ఈ హత్య కేసులో అనేటువంటిది అంతా కూడా నిర్ధారణ అవుతుంది కాబట్టి ఆ దిశగా కూడా న్యాయస్థానం నిర్ణయం తీసుకోవాలి అని చెప్పి కూడా ఒక పిటిషన్ దాఖలు చేశారు. అంటే అవినాష్ రెడ్డి ముందస్తు బెయిల్ రద్దు చేయడంతో పాటు CBI మరొకసారి దర్యాప్తు చేయాలి అనేటువంటి ఈ రెండు పిటిషన్లు కూడా ప్రస్తుతం న్యాయస్థానం దగ్గర ఉన్నాయి. మరి ఈ క్రమంలో ఇప్పుడు రేపు పంతొమ్మిదో తారీఖు జరగబోయేటువంటి విచారణలో మరి న్యాయస్థానం కేవలం CBI వరకు మాత్రమే పరిమితం అవుతుందా, లేదంటే గనక సునీతారెడ్డి గారు వేసినటువంటి పిటిషన్లను కూడా కలిపి ఈ కేసును విచారణ చేస్తుందా అనేటువంటిది మాత్రం ఎంతో ఆసక్తిని రేకెత్తిస్తున్నటువంటి పరిస్థితి. అయితే ఇదే అంశం ఈ రోజున అవినాష్ రెడ్డిని కూడా ఒక భయం రూపంలో వెంటాడుతా ఉంది. రేపొద్దున సుప్రీంకోర్టు గనక సునీతారెడ్డి వేసినటువంటి పిటిషన్లను కూడా పరిగణలోకి తీసుకుని విచారణ జరిపితే మరి CBI ని ఏమిటి మరి ముందస్తు బెయిల్ రద్దు చేయాలా అని అడిగితే ఇప్పటికే CBI కూడా ఎస్ అవినాష్ రెడ్డి ముందస్తు బెయిల్ రద్దు చేయాల్సినటువంటి అవసరం ఉంది, ఎందుకంటే దస్తగిరి లాంటి వాళ్ళు అప్రూవర్ గా మారినటువంటి వాళ్ళపైన దాడులు చేయిస్తా ఉన్నారు, సాక్షులను భయభ్రాంతులను చేస్తా ఉన్నారు, సాక్ష్యాలను తారుమారు చేసేటువంటి కుట్రలు చేస్తా ఉన్నారు అని చెప్పి CBI కూడా నివేదించినటువంటి క్రమంలో మరి ఆ బెయిల్ ఎక్కడ రద్దు చేస్తుందో సుప్రీంకోర్టు అనేటువంటి భయం ఈ రోజున అవినాష్ రెడ్డిని వెంటాడుతా ఉంది. మరి ఈ క్రమంలోనే అవినాష్ రెడ్డి కూడా ఒక గ్రౌండ్ అయితే గనక ప్రిపేర్ చేసుకుంటా ఉన్నాడట మరి సుప్రీంకోర్టులో కూడా తనకి రిలీఫ్ దక్కేలాగా. మరి ఏమిటయ్యా ఆ గ్రౌండ్ ప్రిపరేషన్స్ అనేటువంటి చూస్తే అందరికీ తెలిసిందే, ఈ మధ్యకాలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మరి ఒక్కొక్కళ్ళగా అరెస్ట్ అయిన వాళ్ళంతా కూడా ఒకే ఒక చూపిస్తా ఉన్నారు. ఏమిటి అంటే సానుభూతి పొందడానికి అని చెప్పి. ఆ ఒక్క అంశం ఏమిటి అంటే హెల్త్ గ్రౌండ్స్. ఏదైతే మనం వల్లభనేని వంశీని చూసాం, ఆయన అరెస్ట్ కాగానే అప్పటి వరకు దుక్కలా ఉన్నాడు, బానే తిరిగాడు వ్యక్తి, అంతా బాగున్నాడు. అరెస్ట్ అవుతూనే వెంటనే ఏదైతే ఆయన సతీమణి ఆవిడొచ్చి పంకజశ్రీ గారు అనుకుంటా ఆవిడొచ్చి చెప్పారు, మా ఆయనకి టేల్ బోన్ ఫ్రాక్చర్ ఉంది, ఆయన నేల మీద పడుకోలేడు, చాలా ఇబ్బందులు పడతా ఉన్నాడు అని చెప్పి. ఆ తర్వాత కాలంలో మనం వల్లభనేని వంశీని చూసాం, పోలీసులు ఎప్పుడైతే గనక కస్టడీకి తీసుకోవడమో లేదంటే పోలీసులు కోర్టుకు తీసుకెళ్లే క్రమంలో జైలు నుంచి బయటకు వచ్చేటప్పుడు మాత్రం ఒక కర్చీఫ్ పెట్టుకుని అదేమిటో మరి పూర్తిగా కృంగిపోయినటువంటి వ్యక్తిలాగా, కృషించిపోయినటువంటి వ్యక్తిలాగా, ఒంట్లో ఓపిక లేకుండా అనారోగ్యంతో, తీవ్రమైనటువంటి అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి వ్యక్తిగా ఒక కర్చీఫ్ పెట్టుకుని అని దగ్గుతూ వచ్చినటువంటి ఆ వీడియోలు, ఆ ఫోటోలు మీడియా ముందరకు రాగానే దగ్గుతాడు. మళ్ళీ పోలీస్ జీప్ ఎక్కిన తర్వాత లేదు జైలు లోపలికి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఆ దగ్గు ఆగిపోతుంది. అది చూసి అబ్బా ఇంత అనారోగ్యం పాలయ్యాడా అని చెప్పి జనాల్లో ఎక్కడైనా సానుభూతి వస్తుందేమో అని చెప్పి మరి ఆయనకి ఎవరిచ్చారో ఐడియా కానీ ఆ నాటకాన్ని బాగానే రక్తి కట్టించాడు. ఎట్టకేలకు ఆయనకి బెయిల్ వచ్చిన తర్వాత ఆయన వచ్చాడు, కానీ హెల్త్ గ్రౌండ్స్ మీద అయితే రాలేదు. కానీ అనారోగ్యం అనేటువంటిది మాత్రం అక్కడ చూపించుకున్నారు. ఆ తర్వాత చూస్తే పోసాని కృష్ణమురళి ఆయన అరెస్ట్ అయిన తర్వాత ఆయన కూడా నాకు ఛాతీలో నొప్పి వచ్చేసింది, గుండెల్లో నొప్పి వచ్చేసింది అని జైల్లో పడిపోతే జైలు అధికారులు ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్లారు. ఆయన తీసుకెళ్లి మొత్తం పరీక్షలు చేస్తే అదేంటి దుక్కలా ఉన్నాడు, ఈయనకేం కాలేదు కదా అని చెప్పేసి అంటే ఆయన చేసిందంతా కూడా డ్రామా అని చెప్పి అప్పుడు తేలింది. మళ్ళీ తీసుకెళ్లి బొక్కలో వేశారు పోసాని కృష్ణమురళిని. ఇంకా తర్వాత చూస్తే ఏదైతే పిఎస్ఆర్ ఆంజనేయులు మరి నటి జత్వానీ కేసులో అలాగే ఏపీపీఎస్సీ వాల్యుయేషన్స్ సంబంధించినటువంటి కేసులో అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నటువంటి వ్యక్తి ప్రస్తుతం బెయిల్ పైన ఉన్నాడు. ఆ బెయిల్ ఎలా వచ్చిందయ్యా అంటే హెల్త్ గ్రౌండ్, అనారోగ్య సమస్యలు, సర్జరీ చేయించుకోవాలి అని చెప్పి బెయిల్లో కోర్టులో పిటిషన్ వేసుకుంటే bail petition okay health grounds మీద కొంతకాలానికి అని చెప్పేసి ఆయనకి బెయిల్ ఇచ్చారు. ఆయన అనారోగ్యం అని చెప్పి వచ్చాడు. మిథున్ రెడ్డి మద్యం కుంభకోణం కేసులో అరెస్ట్ అయ్యి వెళ్ళాడు. వెళ్తూనే అప్పటి వరకు ఆయన బాగానే తిరుగుతా ఉన్నాడు, అటు ఇటు తిరుగుతా ఉన్నాడు, అంతా బాగానే ఉంది. అరెస్ట్ అవ్వగానే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మాట్లాడాడు. పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి తల్లి అంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి సతీమణి ఆవిడ మాట్లాడింది. అందరూ వచ్చి బయటకు ఏం చెప్తారు అంటే మిథున్ రెడ్డికి కనీసం మందు బిళ్ళలు తీసుకెళ్ళనివ్వట్లేదు, ఆయనకు అనారోగ్య సమస్యలు ఉన్నాయి, అవన్నీ కూడా మరి కోర్టు చెప్పినా కూడా జైలు అధికారులు పరిగణలోకి తీసుకోవట్లేదు, ఇదేం ప్రభుత్వము, ఇదేమి రాజ్యము అని చెప్పేసి అని గగ్గోలు పెడతా ఉన్నారు. అప్పటి వరకు దుక్కల్లాగా బయట బాగానే తిరుగుతూ ఉంటారు, అరెస్ట్ అనేటప్పటికి మాత్రం జైలుకు పోవాలనేటప్పటికి మాత్రం రోగాలు బయటపడతా ఉంటాయి, అనారోగ్యం బయటపడతా ఉంటుంది. ఇప్పుడు ఇదే అంశాన్ని మరి ఇది వీళ్ళకి ఎవరిచ్చిన ఐడియానో తెలియదు, ఆ పొన్నవోలు సుధాకర్ రెడ్డి ఇచ్చాడా, నిరంజన్ రెడ్డి ఇచ్చాడా, ఎవరిచ్చిన ఐడియానో తెలియదు. కానీ ఆఖరికి బోరుగడ్డ అనిల్ కూడా మనం చూసాం, తన తల్లికి ఆపరేషన్ అన్నాడు, ఈయన అక్కడికి వెళ్ళాడా అంటే వెళ్ళలేదు. కోర్టునే బురడీ కొట్టించినటువంటి పరిస్థితులు మనం చూసాం, దొంగ సర్టిఫికెట్లు పెట్టి ఇవన్నీ చేసి. అయితే ఇప్పుడు అవినాష్ రెడ్డి కూడా ఇదే గ్రౌండ్ ప్రిపేర్ చేసుకుంటా ఉన్నాడట. హెల్త్ గ్రౌండ్స్ పేరు మీద ఏదో రకంగా ఆయన ఆ బెయిల్, ముందస్తు బెయిల్ ఏదైతే ఉందో అది రద్దు కాకుండా చూసుకుందాం అని చెప్పి ఆయన ఏదో ప్లాన్ వేసుకుంటా ఉంటే పాపం ఆయన ప్లాన్స్ లో ఆయన ఉన్నాడు. కోర్టుని ఏదో రకంగా మనం బురిడి కొట్టిద్దామనో ఏదో చేద్దాం అని చెప్పి ఆయన వేసుకుంటున్నటువంటి ప్లాన్ ని ముందే బయట పెట్టేశాడు అంబటి రాంబాబు. ఎలా పెట్టాడు, ఏం పెట్టాడు అనేటువంటిది ఒక్కసారి ఆయన మాటల్లోనే విందాం. ఇదిగోండి అంబటి రాంబాబు గారు, ఏదైతే పులివెందుల జెడ్పీటీసీ ఎన్నికలు జరుగుతున్నటువంటి సమయంలో అక్కడేవో ఘోరాలు జరిగిపోయినాయి, అక్రమాలు జరిగిపోయినాయి, అన్యాయం జరిగిపోయింది అంటూ రాష్ట్ర ఎన్నికల కమిషన్ కార్యాలయం ముందరికెళ్ళి YCP నాయకులంతా కూర్చుని ఓ పావు గంట సేపు ఓ డ్రామా చేశారు. దాన్ని కూడా ఏం పెద్దగా రక్తి కట్టించలేకపోయారులేండి. అది అయిన తర్వాత మీడియాతో మాట్లాడుతూ ఉన్నాడు అంబటి రాంబాబు. మాట్లాడుతూ మాట్లాడుతూ అవినాష్ రెడ్డి వేసుకున్నటువంటి ప్లాన్ ని బయటకు గక్కేశాడు. ఆ బయటకు గక్కేసి ఈ రోజున అవినాష్ రెడ్డిని నిట్ట నిలువున ముంచేశాడు. రేపు ఆయనకు మరి బెయిల్ రద్దయితే దానికి ఈయనే కారకుడు అవుతాడు అన్నటువంటి అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతా ఉన్నాయి. మరి అంతలా ఏం చెప్పాడయ్యా ఈయన అనేది ఒక్కసారి చూద్దాం మనం.
అవినాష్ రెడ్డి గారిని అరెస్ట్ చేశారు.
చేశారు కాదు
హౌస్ అరెస్ట్ కూడా కాదు, ఇంట్లో చొరబడి ఇల్లంతా ధ్వంసం చేసి ఒక ఎంపీ గారిని అరెస్ట్ చేసి తీసుకువెళ్లారు.
ఆహా,
తీసుకువెళ్తే ఎర్రగుండ్లలో అక్కడ దాకా వెళ్ళారు, మొత్తం తిప్పుతా ఉన్నారు. సాయం దాకా తిప్పుదాం అనుకుంటారు బహుశా.
బహుశా పాపం
ఎర్రగుండ్లలో సుధీర్ రెడ్డి గారు మాజీ ఎమ్మెల్యే గారు అడ్డం వచ్చారు. ఏంటండి మా అవినాష్ రెడ్డి గారిని ఈ విధంగా మీరు తిప్పుతున్నారు, ఆయనకి సర్వైకల్ స్పాండిలాసిస్ ఉంది, ఆరోగ్యం బాగోలేదు, మీరు తిప్పడానికి వీల్లేదని.
సర్వైకల్ స్పాండిలాసిస్
మా అవినాష్ రెడ్డి గారిని ఈ విధంగా మీరు తిప్పుతున్నారు, ఆయనకి సర్వైకల్ స్పాండిలాసిస్ ఉంది, ఆరోగ్యం బాగోలేదు, మీరు తిప్పడానికి వీల్లేదని. కార్యకర్తలు రివర్స్ అయిన తర్వాత గత్యంతరం లేని పరిస్థితుల్లో ఎర్రగుండ్లలో అవినాష్ రెడ్డి గారిని ఈ సుధీర్ రెడ్డి గారి ఇంటికి తరలించారు.
సర్వైకల్ స్పాండిలాసిస్ ఉందట అవినాష్ రెడ్డి గారి, తీవ్ర అనారోగ్యంతో ఉన్నారట. పోలీసులు ఈ రోజున ముందస్తు భద్రతా చర్యల్లో భాగంగా ఆయన అరెస్టు చేసి తీసుకువెళ్తే ఆయన ఎర్రగొండల దగ్గర వాళ్ళ మాజీ ఎమ్మెల్యే గారు అడ్డుకుని ఆయన చెప్పాడంట, ఆయన అనారోగ్యంతో ఉన్నాడు, ఆయన్ని మీరు ఇలా అరెస్ట్ చేసి తీసుకెళ్ళడానికి వీల్లేదు అని. మరి నిన్నటి వరకు పులివెందుల జెడ్పీటీసీ ఎన్నికల కోసం అని చెప్పి రోజు ప్రచారం అని చెప్పి తిరిగాడుగా. నిన్న సాయంత్రం కూడా ప్రచార సమయం ముగిసిన తర్వాత పోలీసులు ఇక ప్రచార సమయం ముగిసింది, ఎవరికి వాళ్ళు సర్దుకోవాలి, ఎవరికి వాళ్ళు ఇళ్ళకెళ్ళండి, ఇక ప్రచారాలు గిచారాలు ఎలాంటి హడావుడి ఉండకూడదు అని చెప్పి చెప్తే, అబ్బే లేదు లేదు నేను ర్యాలీ తీస్తా అని చెప్పేసి అని తొక్కలాగా ఉన్నది ఈ అవినాష్ రెడ్డే కదా. మరి ఉన్న ఫలంగా అనారోగ్యం ఎక్కడి నుంచి వచ్చేసింది? సర్వైకల్ స్పాండిలాసిస్ ఎక్కడి నుంచి వచ్చింది? పోనా జబ్బు ఏమైనా కూడా తీవ్రమైనటువంటి అనారోగ్యంతో అసలు ఎక్కడా కూడా అడుగు తీసి అడుగు వేయలేనటువంటి పరిస్థితులా? సర్వైకల్ స్పాండిలాసిస్ అంత తీవ్రమైనటువంటి అనారోగ్యం అయితే వారం రోజుల నుంచి ఎట్లా తిరిగాడు ప్రచారాల పేరుతోటి? నడుచుకుంటూ ప్రశాంతంగా అంతా బాగానే తిరిగాడు. పొద్దున పోలీసులు ఎక్కిచ్చేటప్పుడు, బండి ఎక్కిచ్చేటప్పుడు కూడా ఆ బండి కింద కాలు పెట్టేసేసి వాళ్ళు ఎత్తనీయకుండగా లోపల తీసుకోనీయకుండగా అంతా బాగానే చేశాడు కదా, దుక్కలానే ఉన్నాడు కదా వైఎస్ అవినాష్ రెడ్డి. మరి ఇంతలోనే అనారోగ్యం ఎక్కడొచ్చేసింది? మరి అంబటి రాంబాబు గారు చెప్పాలి. అయితే ఈ సర్వైకల్ స్పాండిలాసిస్ అనేటువంటి తీవ్రమైనటువంటి అనారోగ్యం ఉంది అని చెప్పి రేపు సుప్రీంకోర్టులో చూపించుకుని ఈయనకున్నటువంటి ముందస్తు బెయిల్ రద్దు చేయాలని సునీత గారు ఏదైతే కనుక ఒక పిటిషన్ వేశారో ఆ పిటిషన్ను డిస్మిస్ అయ్యేలాగా, ఆయనకు ముందస్తు బెయిల్ కంటిన్యూ అయ్యేలాగా సుప్రీంకోర్టు నుంచి ఒక ఆర్డర్ తెచ్చుకుందాము, ఆ విధమైనటువంటి తీర్పు తెచ్చుకుందాము అని చెప్పి అవినాష్ రెడ్డి ఏదో ప్లాన్ వేసుకుంటే ఆయన ప్లాన్లో ఆయన కుట్రలు జగన్మోహన్ రెడ్డికి అవినాష్ రెడ్డికి వీళ్ళకి ఎవరికి చెప్పక్కర్లేదు కదా, వాళ్ళేవో లెక్కలు వేసుకుంటా ఉంటే ఈ అంబటి రాంబాబు గారు మరి వచ్చి ఈ రకంగా ఆంబోతులాగా అరిచి గీ పెడుతూ అది కాస్త బయట పెట్టేశారు. మరి ఇప్పుడు సుప్రీంకోర్టు రేపు పంతొమ్మిదో తారీఖున ఏ రకమైనటువంటి నిర్ణయం తీసుకుంటుంది? ఏదో అవినాష్ రెడ్డి ఆయనకాయన ప్లాన్లు వేసుకుంటా ఉంటే ఆ ప్లాన్లన్నీ కూడా ఈయనట్ట చెడగొట్టాడు. మరి రేపు పంతొమ్మిదో తారీఖున జరగబోయేటువంటి విచారణలోనే అవినాష్ రెడ్డి ముందస్తు బెయిల్ ఉంటుందా ఊడుతుందా అనేటువంటిది కూడా నిర్ధారణ కావాలి. కానీ ఏదైతే అవినాష్ రెడ్డిని మాత్రం ఈ రకంగా మాట్లాడుతూ ఏదో చెబుదాం అనుకుని ఏదో జరిగిపోయిందని చూపించుకుందాం అనేటువంటి ప్రయత్నంలో అంబటి రాంబాబు అవినాష్ రెడ్డిని ఇలా ఇరికించేశాడు అని YCP వర్గాల్లోనే పెద్ద ఎత్తున చర్చ కూడా జరుగుతున్నటువంటి పరిస్థితి. మరి ఈ అంశంపైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.